లైఫ్లో సక్సెస్ అవ్వాలని ఎవరికీ ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ప్రాబ్లమ్స్ అనే సముద్రాన్ని దాటాలి. ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. ఎంత ధనవంతుడికైనా ఎంత పేదవాడికైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీ లైఫ్లో ఎవరికైనా ప్రాబ్లమ్స్ లేవంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం సక్సెస్ అవ్వలేకపోవడానికి రీజన్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేద్దాం. Welcome back to my channel. Please like, comment and subscribe. Thank you for watching. చాలామంది సక్సెస్ అవ్వలేకపోవడానికి main reason expect. Never expect anything from anyone. మనం ఎప్పుడూ కూడా ఎవరి నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదు. In case of any reason మనం ఎక్స్పెక్ట్ చేసినవి జరగకపోతే చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. ఒక అమ్మాయి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసింది. అమ్మాయి తన బిజినెస్ సక్సెస్ అవ్వడానికి చాలా కష్టపడింది, చాలా స్కిల్స్ నేర్చుకుంది. చివరికి ఆ అమ్మాయి తన బిజినెస్లో సక్సెస్ అయ్యింది. ఈ అమ్మాయి సక్సెస్ని చూసిన తన ఫ్రెండ్ తను కూడా ఒక బిజినెస్ చేస్తే బాగుంటుంది అనుకొని ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. ఈ అమ్మాయి తన ఫ్రెండ్ లాగా సక్సెస్ అవ్వాలనుకుని బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది, కానీ సక్సెస్ అవ్వలేదు. ఎందుకు అంటే ఫస్ట్ పర్సన్ బిజినెస్ సక్సెస్ అయ్యిందంటే తను చాలా స్కిల్స్ నేర్చుకొని కష్టపడి సక్సెస్ అయ్యింది. కానీ ఈ సెకండ్ పర్సన్ ఎలాంటి స్కిల్స్ లేకుండా బిజినెస్ స్టార్ట్ చేసింది, తన ఫ్రెండ్ హెల్ప్ చేస్తుందనే ఎక్స్పెక్టేషన్స్తో. సో బిజినెస్ ఫెయిల్ అయ్యింది. So no expectations and no disappoint. Expect చేయొద్దు, డిసప్పాయింట్ అవ్వద్దు. ఇక్కడ ఈ అమ్మాయి బిజినెస్ స్టార్ట్ చేసింది, సక్సెస్ అవ్వాలనుకుంది, కానీ స్కిల్స్ నేర్చుకొని బిజినెస్ స్టార్ట్ చేసింటే చాలా బాగుండేది. నువ్వు లైఫ్లో ఎందుకు సక్సెస్ అవ్వలేదు అంటే, నేను చదివిన స్కూల్ బాగాలేదు, లేదంటే నేను ఉండేది విలేజ్లో, నా తల్లిదండ్రుల వల్ల నేను చదవలేదు, నా ఫ్రెండ్స్ వల్ల నేను ఇలా అయ్యాను, ఇలా ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉంటారు. నువ్వు లైఫ్లో ఫెయిల్ అయ్యి ఏడుస్తుంటే నీ ఏడుపు వినడానికి కూడా ఎవ్వరికి టైం లేదు. చివరికి నువ్వు చచ్చిపోయి మట్టిలో కలిసిపోయినా కూడా నీ ఏడుపు వినడానికి ఎవ్వరికి టైం లేదు. ఎవరి గోల వాళ్ళదే. నీ లైఫ్ బాధ్యత నువ్వే తీసుకుంటావా, లేదా ఫ్రెండ్స్ వల్లనో తల్లిదండ్రుల వల్లనో ఇలా అయ్యానని బాధపడుతూ ఏడ్చుకుంటూ కూర్చుంటావా? నీ ఇష్టం.